Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. అందరికీ హ్యాపీ వరలక్ష్మి వ్రతం అండి. నేనైతే మా ఇంట్లో అయితే పూజ కంప్లీట్ చేసుకునేసి ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నానండి. నేనైతే మార్నింగ్ సెవెన్కి అయితే నా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. నేనైతే యూట్యూబ్లో చూశాను ఏ టైం బాగుంది అని చెప్పేసి. బ్రహ్మముహూర్తంలో ఫోర్ థర్టీ నుంచి ఫోర్ థర్టీ ఫైవ్ నుంచి ఎయిట్ ఫిఫ్టీన్ లోపల అయితే పూజ చేసుకోవచ్చు, మంచిది అని చెప్పారు. నేను బ్రహ్మముహూర్తంలో చేసుకుంటే మంచిది అని చెప్పేసి నేనైతే నైట్ అయితే అసలు పని పనుకోలేదు. ప్రసాదాల్లో అయితే ఫోర్ ఫోర్కి అయితే స్టార్ట్ చేశానండి. ఇంతకుముందు అయితే శారీ డ్రాపింగ్ అమ్మవారికి అలంకరించుకొని పూలెత్తలు కట్టుకుంటే ఇలానే సరిపోయింది. నాకైతే శారీ కట్టడం అంత బాగా రాదు, చూ యూట్యూబ్లో చూసుకుంటూనే కట్టానండి. ఎలా ఉందో ఒకసారి మీరు కూడా చెప్పండి, తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో కన్నా నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ చూస్తున్నారు కదా నేనేమేమి పెట్టానో క్లియర్గా అయితే మీకు చూపిస్తున్నానండి. నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. మార్నింగ్తోనే పూజ అంతా అయిపోయింది, కంప్లీట్ చేసుకునేసాను. కంప్లీట్ చేయాలని చెప్పేసి అసలు పడుకోలేదండి. అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీతో పాటు మా పైన కూడా అమ్మవారి దీవెన ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.